నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి healthy lunch box recipe beetroot rice. పిల్లలకి బీట్రూట్తో ఇలా హెల్దీగా చేసి పెట్టండి, వద్దనకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయలు అయితే సరిపోతుంది. ఈ ముక్కలు వేయడం వల్ల బీట్రూట్ రైస్ మరింత టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేసుకోవాలి. 15 నిమిషాల్లో తయారైపోతుందండి ఈ బీట్రూట్ రైస్ అనేది. లంచ్ బాక్స్లోకి the best recipe, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒకటైతే సరిపోతుందండి ఉల్లిపాయ. అలాగే ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న బీట్రూట్ తురుమును కూడా ఒక కప్పు వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని వేసుకోవచ్చు, లేదు అంటే క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి బీట్రూట్ అనేది ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను.
ఇది వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. 2 స్పూన్లు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా పొడి పొడిగా ఉండాలి రైస్ అనేది, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో ఎలా అయితే కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోండి. మెతుకు అనేది చెదురవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను మామూలు రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలాగే ఎంతో హెల్దీనిచ్చే బీట్రూట్ రైసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను. చూస్తారు కదా, ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.